ఒకటి వెయ్యి తొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరం దక్షిణాఫ్రికాలోని కింబర్లీ గనుల లోతుల్లో ఒక గని కార్మికుడు అయిన ఎలియాస్ ఒక అద్భుతమైన విషయం మీద వడగట్టి పడేశాడు. వాల్నట్ సైజులో ఉన్న ఒక వజ్రం. అది చూడగానే అతడు అంతకుముందు ఎప్పుడూ చూడని రీతిలో ఉంది. అతను వెంటనే దానిని రిపోర్ట్ చేయలేదు. చేయలేడు. అతడు లోభి కావడం వలన కాదు, అతని దుర్భాగ్యమే కారణం. ఎందుకంటే అతని భార్య అమారా ఇంట్లో ఒక పాతబడ్డ కాట్లోపర చెక్కబెడ్డపై నిద్రిస్తూనే ప్రతి ఊపిరితో రక్తం తుమ్ముతూనే ఉన్నది. గ్రామ వైద్యుడు చెప్పాడు, ఆమె లోపల వ్యాధికి అవసరమైన మందులు యూరప్ నుంచి తెప్పించాలి. అది అతను జీవనకాలంలో సంపాదించలేని ధనం కావాలి. కాబట్టి ఎలియాస్ అసాధారణమైన పని చేశాడు. ఆ వజ్రాన్ని దాచి ఉంచాడు. కాని అతనికి తెలియదు, అది సాధారణ వజ్రం కాదు. తరువాత ఎలియాస్ నుండి దాన్ని మోసం చేసి దొంగిలించినవాడు దానిని గ్లోబల్గా పరిశీలించి అది ప్రపంచంలో అత్యంత స్వచ్ఛమైన రసాయనిక గుణాలున్న పింక్ డైమండ్ అని గుర్తించాడు. ఇలాంటి వజ్రాలు భూమి లోపల ఒక వంద మైళ్ల లోతులో లక్షల కోట్ల సంవత్సరాల పాటు అమితమైన ఒత్తిడి మరియు వేడిలో రూపకల్పన అవుతాయి. తర్వాత జ్వాలాముఖి విస్ఫోటనాల ద్వారా బయటకు వస్తాయి. కాని ఆ వజ్రం మాత్రమే కాదు, ప్రేమ కూడా అదే ఒత్తిడి నుండి పుట్టింది. ఎలియాస్కు అమారా మీద ఉన్న ప్రేమ కష్టాలలో ఒరిగింది, కాలంతో మలచబడింది, వారి పేదరికం మధ్య స్ఫటికంలా కృష్ణమయమైంది. అమారా గుండె వద్ద వేసుకున్న crystal నెక్లెస్ వలె అది శక్తిని, ఆరోగ్యాన్ని పెంపొందిస్తుందని నమ్మేది. ఆమె ఎల్లప్పుడూ రాళ్ల శక్తిని విశ్వసించేది, అవి భూమి జ్ఞాపకాలను పంచుకుంటాయని అనేది. చివరికి ఎలియాస్ ఆ వజ్రాన్ని అమ్మే ప్రయత్నం చేశాడు, కాని ఒక కొనుగోలు దారుని ద్వారా మోసపోయాడు. ఆ కొనుగోలు దారుగని యజమానులకు సమాచారాన్ని ఇచ్చాడు. ఎలియాస్ను అరెస్టు చేశారు. వజ్రాన్ని జప్తు చేశారు. అమారా రెండు రోజులలో చనిపోయింది. పురాణం చెబుతోంది ఆ వజ్రం శాపగ్రస్తమైందని, ఎందుకంటే అది ప్రేమలో పుట్టి లోభంలో దోచుకుపోయింది. ఈరోజు లండన్ మ్యూజియం ఆఫ్ జెమ్స్లో ఒక అందమైన పింక్ డైమండ్ ఉంది. The విడోస్ హార్ట్ అని లేబుల్ పెట్టారు.
గైడ్లు దాని గురించి చిన్నగా చెబుతారు. కానీ పాతగని కార్మికులు చెబుతారు, మీరు దానికి దగ్గరగా నిలబడి ఉంటే అది మిగిలిన శ్వాసలాగా కొట్టుకుంటుందట. ఎందుకంటే ప్రతి crystal కేవలం మెరుస్తూ ఉండదు. కొన్ని జ్ఞాపకాలు ఉంచుకుంటాయి. కొన్ని శోకిస్తాయి. మా కథలు ఇష్టమైతే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.